ఈరోజు మా ఇంట్లో వైట్ రైస్ వండాను, క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసి, ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసి వంట చేశాను. మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారు. తెల్లారుజామున లేసి ముగ్గులు వేసేసి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు చేనికి బయలుదేరుతున్నాం. చేనికి వెళ్తున్నాం ఎందుకంటే చేలో చిలకల పోడు ఎక్కువ అయిపోయిందండి. మొక్కజొన్న వచ్చింది. మళ్ళీ మా హస్బెండ్ వద్దంటే మొక్కజొన్న వేస్తారు, పెట్టుబడికి డబ్బులు ఇస్తారని చెప్పి మొక్కజొన్న వేస్తారు. నేను, మా బాబు, మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇక్కడ పసుపు ఉడికిస్తున్నారండి. చుట్టుపక్కల రైతులు పసుపు పండించిన వాళ్ళంతా తీసుకొచ్చి ఇక్కడ ఉడికిస్తున్నారు. వెళ్ళేటప్పుడు చూద్దాంలే. ఇప్పుడు చిలకలు వచ్చేసినాయి. సిక్స్ థర్టీ కల్లా చేనుకి వచ్చేస్తాయి చిలకలు. ఇదిగోండి పొగాకు. ఇది మా మధ్య చేను, మేము గుత్తగా తీసుకున్నాము. ఇంకా తర్వాత మా బాబు, నేను, మా హస్బెండ్ క్యాట్ బాల్ అన్నీ తీసుకొని ఇంకా లోపలికి వచ్చాం. లోపలికి రాగానే నాకు పూల మొక్కల్లోకి వెళ్ళే అలవాటు ఉంది, కానీ చిలకలు ఉంటాయి చుట్టూ అని. చూడండి చిలకలు ఎలా తినేసినాయి అసలు ఈ మొక్కజొన్న చేతికి వచ్చిన పంటని. చుట్టూ గట్ల మీద అసలు వన్ వీక్ నుంచి మా హస్బెండ్ వెళ్తున్నారు. మా బాబు కూడా వెళ్ళి అరిచి అరిచి గొంతు కూడా పోయింది. ఇదిగోండి మా హస్బెండ్ చేతిలో ఒక my mic, మా బాబుకి నేను ఒక ఆయుధం ఇచ్చా, గొంతు పోయిందని చెప్పి. ఇంట్లో టూ డేస్ బ్యాక్ ప్లేట్ ఈ గంట ఇచ్చాను, కొట్టి కొట్టి దాన్ని కూడా సొట్టబోగొట్టేశాడు. రెండు మైకులు ముందు రోజు క్యాట్ బాల్ కొన్నామండి, రెండు క్యాట్ బాల్లు. అవి చూపిస్తే యుద్ధానికి రెడీ అవుతున్నాం. ముగ్గురం మూడు పక్కలకి వెళ్తున్నాం. చెప్తున్నా మా హస్బెండ్ని, ఆ కింద చెట్టు దగ్గరికి నువ్వు వెళ్ళని. ఈ ప్లేట్ చూడండి మా వాడు కొట్టి కొట్టి ఎలా సొట్టబోగొట్టాడో. టూ డేస్ ముందే ఇచ్చాను నేను ఈ మధ్యలో ఉండేటట్టు. అసలు దారుణంగా తిన్నాయి. ఈ వెళ్తుంటే చేల మధ్యలో ఈ ఈ మొక్కజొన్న ఆకులు అన్నీ గుచ్చుకొని అసలు ఆ దురద, అసలు జిలా అసలు మామూలుగా ఉండదండి. మధ్యలో చేల కరెంటు తీగలు అవి ఉన్నాయి మా చేలో. ఇంకా త్రీ అవర్స్ ఉండి ఉండి కాలు నొప్పులు వచ్చి నేను ఇలా కట్టుకొచ్చేసాను. మా హస్బెండ్ మాత్రం పేషెన్సీగా ఓపికగా తను తనకు అలవాటే కాబట్టి నేను ఎప్పుడో ఇలా వస్తాను. తను అక్కడ కింద అలాగే ఉన్నాడు, అక్కడ చెట్టు దగ్గర బాగా చిలుకలు వస్తాయని. మా బాబు ఈ లోపల అరటి గెల పువ్వు తీసుకొచ్చాడు, వడలేమా అని. ఇంకా నేను అరిచి అరిచి అలసిపోయి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ లోపల తిరిగి అలసిపోయి వాటర్ తాగుతున్నాను. ఇంకా వాటర్ తాగి ఒక టూ మినిట్స్ కూర్చుంటే మళ్ళీ మా హస్బెండ్ కాల్ చేశారు, ఇక్కడ ఉన్నాయని. వెళ్ళామటు. ఇంకా రిటర్న్ మేము నైన్ థర్టీ దాకా ఉంటామండి. మళ్ళీ టెన్ అయ్యేటప్పటికి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇదిగోండి పసుపు ఉడికిస్తున్నారు ఇక్కడ. ఎలా ఉడికిస్తున్నారో చూద్దామని దగ్గరకు వచ్చాను. ట్యాంక్ వా చుట్టుపక్కల రైతులు వేసిన పసుపు అంతా ఇక్కడ తెచ్చి ఇక్కడ ఖాళీ స్థలంలో ఇంత ఇంత పెద్ద మొద్దులు కర్రలు తెచ్చి ఇదిగోండి పసుపు ఫ్రైడే అని పసుపు కొమ్ములు కూడా తెచ్చుకున్నాను. ఇదిగోండి పసుపు ఇది ప భూమిలోంచి అంతా తవ్వేసి ఇక్కడ తీసుకొచ్చి వేశారు పసుపు కొమ్ములు. ఇదిగోండి ఈ ఫిల్టర్లో, ఇది కుక్కర్లా ఉందండి, బాయిల్ అవుతుంది. దీంట్లోకి ఎక్కి దాంట్లోకి ఆఫ్ దాకా వేస్తారనుకుంటా. పైన ఫిల్ ఫిల్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. వీళ్ళు కలసపాడు దగ్గర ఏదో ఊరు చెప్పారు. ఇంకా దాంట్లోకి వేసిన తర్వాత ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదండి, వాటర్ ట్యాంక్తో ఇక్కడ ఉన్న దానికి వాటర్ పట్టేసి పసుపు ఉడికించి ఇక్కడ ఇక్కడ పోస్తున్నారు. ఉడికే ప్రాసెస్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. ఇవి ఇలాగా ఒక టెన్ డేస్ ఆరబెడతారంట. ఉడికించిన తర్వాత ఎండకి ఎండబెడతారంట. ఎండినవి అక్కడ ఉన్నాయి చూడండి. ఆ పక్కన వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు మా హస్బెండ్ పిలిస్తే వెళ్తున్నారు. మా హస్బెండ్ ఇక్కడ చుట్టూ అంతా తెలిసిన వాళ్ళే కదా, ఎవరో కళాధర అని పిలుస్తున్నారు. మా హస్బెండ్ వెళ్తుంటే ఈ లోపల మీకు ఉడికే ప్రాసెస్ చూపిస్తారండి. సేమ్ కుక్కర్లో ఉడకపెట్ కుక్కరే లాగే ఉంది. ఇదిగోండి ఆవిరి వచ్చేసిందా, ఇంకా అయిపోయినట్టంట. ఈ ఆవిరి ఇలా ప్రెషర్ ఆవిరంతా బయటకు వదిలేక ఇంకా అయిపోయినట్టని దీన్ని తీస్తున్నారు. ఆవిరి వస్తే అయిపోయినట్టమ్మా, ఉడికినట్టు సిగ్ అది కుక్కర్లోంచి మనకు విజిల్ వచ్చి ప్రెషర్ బయటకు వచ్చేటప్పుడు వచ్చినట్టు వచ్చింది. ఇంకా అయిపోయింది, ఇది పక్కకు తీసేస్తాము అంటున్నారు. దీని ప్రాసెస్ దగ్గరగా చూస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో రెండు వందల రెండు వందల కేజీలు పడతాయని చెప్తున్నారు. ఇప్పుడు దగ్గరగా చూపిస్తా మీకు ఎలాగా ఉడకేస్తున్నారో. దీంట్లోకి ఫిల్ ఫిల్ చేసుకొని వస్తున్నారు. పచ్చి పసుపు కొమ్ములన్నీ దీంట్లో ఫిల్ చేసుకొని వస్తున్నారు. వచ్చిన తర్వాత దీన్ని ఇక్కడ పెట్టి ఇదిగోండి ఈ వాటర్ ట్యాంక్లో వాటర్ ఉంటాయంట. ఆ వాటర్ని ఇంజిన్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది కదండి, అటు సైడ్ మంట పెడుతున్నారు. పెద్ద పెద్ద మొద్దులు వేసి మంట పెడుతున్నారు. ఇదిగోండి పెద్ద పెద్ద కర్రలు మొద్దులేసి మంట పెడుతుంటే పైన వాటర్ హీట్ అవుతున్నాయి. వాటర్ హీట్ అయ్యి ఈ పైపు ద్వారా దాంట్లోకి వెళ్తున్నాయి. అప్పుడు లోపల ఉన్న పసుపు కొమ్ములన్నీ ఉడికి ప్రెషర్ బయటకు వస్తుంది. ప్రెషర్ బయటకు వస్తే అయిపోయినట్ట. ఎకరాకి ఇక్కడ రైతు చెప్తున్నారండి, ఈయన మా ట్రాక్టర్ ఓనర్, మాకు చేలో ట్రాక్టర్ దున్నే ఆయన ఓనరు. ఈయన చెప్తున్నాడు ఎకరాకి రెండు లక్షలు ఖర్చు అయిందంట. ఇప్పుడు అవి కొమ్ములు ఉడకేయడానికి ఏరియడానికి డెబ్బై వేలు ఖర్చు అయిందంటండి. ఎకరాకి డెబ్బై వేలు ఖర్చు అయిందంట. చాలా పెట్టుబడి. ఇప్పుడు పదివేలే ఉందమ్మా, పోయినసారి పద్నాలుగు వేలు ఉంది, ఇప్పుడు పదివేలే ఉంది. పెట్టుబడి మాత్రం చాలా అయిందని అంటున్నారు.
అంటే ఏరి పసుపు కొమ్ములు భూమిలోంచి తవ్వి ఏరిచ్చి ఈ మిషన్తో ఉడికించడానికి ఇప్పుడే డెబ్బై వేలు ఖర్చు వచ్చింది ఈ మధ్య. ఇంకా పెట్టుబడికి ఓ లక్ష, మొత్తం టూ ల్యాక్స్ దాకా అయ్యిందంట ఎకరాకి పెట్టుబడి. ఇదిగోండి ఈ మిషన్ ఇంకా అయిపోయింది, తీసుకొని వెళ్తున్నారు. ఉడికే ఉడికినవి తీసుకొని వెళ్ళి అక్కడ ఆరబెడుతున్నారు. అది ఎలా తీసి ఆరబెడతారని నేను దగ్గరికి వెళ్ళాను. ఉడికినవి తీసుకొచ్చి ఇక్కడ కుక్కర్లా కుక్కర్ లాగే ప్రెషర్ వస్తుంది చూడండి, సైడ్ గాలి ఆవిరంతా బయటకు వస్తుంది. ఆ స్టీమ్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత దీంట్లోంచి ఎలా తీస్తారు, పైకెక్కి తీస్తారు, ఎలా తీస్తారా అని నేను చూడ్డానికి వచ్చాను. ఇంతకుముందు అంతా పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టి వండేవాళ్ళండి. ఇప్పుడు కుక్కర్లు వచ్చేసినాయి, ఇంత స్టీమ్ పెద్ద కుక్కర్లు వచ్చేసినాయి. దీన్ని ఎలా చేసి తీస్తారని ఎక్సైట్మెంట్తో అలాగే ఉన్నాను. కింద ఏదో ప్లేట్ లాంటిది ఉందండి, గట్టిగా దాన్ని లాగేశారు. లాగేసిన తర్వాత ట్రాక్టర్ అలా ముందుకెళ్తుంటే అన్నీ కింద పడుతున్నాయి. కానీ దీంట్లో ఆ వాటర్ లేదు చూసారా, ఆవిరికే ఉడికిపోయినాయి. వాటర్ పడట్లేదు, మీరు అబ్జర్వ్ చేయండి, ఆవిరికే ఉడికిపోయినాయి. ఇంకా అలాగా లైన్గా పోసుకుంటూ వస్తున్నారండి. అలా ఆరబెట్టాలంట, అవి ఎండేదాకా ఆరబెట్టాలి అంటున్నారు. ఇంకా అలా లైన్గా పోసుకుంటూ వెళ్తున్నారు. పోసిన తర్వాత ఇది ఎంత బాయిలింగ్లో ఎలా ఉడికినాయా అని చెప్పి నేను పసుపు కొమ్ము తీసుకొని చూసానండి. అక్కడ పొగలు వస్తున్నాయిలే అని ఈ పక్కన, కానీ చూడండి వాటరే లేవు, ఆవిరికి ఉడికినాయి. ఈ కుక్కర్లు ఏంటో భలే ఉన్నాయి. టైర్ల కింద పడకుండా ఒక మనిషి పక్క నుండి వాటిని తోస్తున్నాడు. పొగలు పొగలు చూడండి ఎలా వస్తున్నాయో, ఉడికించిన ఆరబెట్టే దాంట్లో పొగలు ఎలా వస్తున్నాయో. ఈ లోపల మనం ఒకటి తీసుకొని టెస్ట్ చేద్దాం ఇవి ఎలా ఉడికినాయా అని. టెస్ట్ చేయడానికి ఒక పసుపు కొమ్ము తీసి అలా విరిచాండి, మెత్తగా చెనక్కాయ ముక్కలా పేస్ట్ పల్లీలు ఉడికినట్టు ఉడికిపోయినాయి మెత్తగా. ఇది ఆరబెట్టేసి మిషన్ వెళ్తుందండి ఇంకో దాన్ని ఫిల్ చేయడానికి. ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ చూడటం నేను ఫస్ట్ టైము. మా హస్బెండ్ వెళ్దాం డ్యూటీ టైం అవుతుందని పిలుస్తున్నారు. మా హస్బెండ్కి ఎంత పని ఉన్నా సరే నేను చూస్తా అంటే వెళ్ళే దారిలో ఆపారండి. మా చేను దగ్గరే ఉంది, ఇక్కడ ఖాళీ స్థలంలో ఇలా ఉడికిస్తున్నారు. ఇదిగోండి ఒక ట్రాక్టర్లో ఆ కుక్ ఫిల్ చేసుకొని తీసుకొస్తున్నారు. ఇప్పుడు దీనికి దానికి కనెక్షన్ ఇచ్చి ఉడకబెడతారు.
కానీ బాగా ఇంకా నేను, మా బాబు, మా హస్బెండ్ ముగ్గురం ఒక పది నిమిషాలు తిరిగి అలా చూసి, చాలా పసుపు కొమ్ములు ఉన్నాయి ఇక్కడ, కావాలంటే తీసుకెళ్ళమ్మా అంటున్నారు. శుక్రవారం కదా, లక్ష్మీదేవిని ఎందుకు వద్దంట అని అలాగా మూడు చేత్తో పట్టుకొచ్చుకున్నాను. ఇంకా టైం అవుతుందని మా హస్బెండ్ వెళ్దాం అంటుంటే ఇంకా వెళ్తున్నా. చూడండి పసుపు కొమ్మలు, ఎన్ని పసుపు కొమ్మలు ఉన్నాయో. ఇంకా అటు సైడ్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my.